ఇప్పుడు మన పత్తి గింజ దివ్య. అమ్మ దివ్య, ఎందుకంటే నేను కొందరు కామెంట్ చేశారు, గేమ్ ని గేమ్ లాగా దివ్య ఆడుతుంది, ఎందుకు తనుజాకి ఇవ్వాలి అని మాట్లాడారనమాట. అందుకు నేను ఇప్పుడు చెప్తున్నాను, గేమ్ ని గేమ్ లాగా ఆడడం తప్పులేదు, ఎమాన్యుయల్కి సపోర్ట్ చేయడము తప్పులేదు. ఫస్ట్ ఏం చెప్పింది దివ్య? నువ్వు రీతు ఉంటే నీకే సపోర్ట్ చేస్తా అన్నది అన్నది కదా. మరి ఎందుకు మరి అక్కడ రీతు ఆప్షన్ ఉన్నా కూడా తనుజని తీసేసింది? అంటే తనుజతో ఫైట్ చేసి ఎమాన్యుయల్ గెలవడాడా? దమ్ము లేదా అసలు? తనుజకు అందరూ ఉన్నట్టే హౌస్ లో నటిస్తున్నారు తప్ప తనుజకైతే ఎవరు ఉండట్లే. ఇంకొకటి, తను ఎమాన్యుయల్ని తీసేసి రీతుని తనుజాని ఉంచి ఉంటే గేమ్ వేరేలాగా ఉండేది. వాళ్ళిద్దరికీ అవకాశం రాలేదు. ఇద్దరులో ఎవరైనా కూడా ఆడియన్స్ కి కూడా ఓకే అనిపించేది. దివ్య ఎంత నెగిటివ్ అయి ఉండేది కాదు. మెయిన్ అందరినీ మ్యానిపులేట్ చేయడం నేర్చుకుంది. ఫస్ట్ రాముని మ్యానిపులేట్ చేయపోయింది. ఎవరికి ఇస్తాడో రాము చూడాలి, భరణి గారికా తనుజాకా అంటూ అన్నదనమాట. కానీ రాము అస్సలు మ్యానిపులేట్ అవ్వలేదు, తనుజాకే ఓట్ చేశాడు. అలాగే అలాగే భరణి గారు కూడా ఫీల్ అవ్వలేదు. ఫీల్ అవ్వకుండా తనుజాకి ఇవ్వడం నాకు ఓకే అని చెప్పేశారు. అక్కడ మండిపోయింది అనమాట, మొదలుపెట్టి. అలాగే సాయిని కూడా ఒక మాట అన్నది, వైల్డ్ కార్డ్స్ ఫైర్ స్టార్మ్స్ నీకెవరు సపోర్ట్ చేయరు, నేను సపోర్ట్ చేశాను, అలాంటిది ఇప్పుడు నువ్వు నన్ను తీసేసావు, నీకెవరు సపోర్ట్ చేస్తారో నెక్స్ట్ చూస్తాను అని చెప్పి బెదిరించినట్టు మాట్లాడింది అనమాట. రెబల్ చేసేసరికి ఆ నాకెంత పెద్ద తోపునమాట, అందుకే నన్ను రెబల్ చేసేసారు, ఇంకా నేను కంప్లీట్ గా టాస్క్ పూర్తి చేసేసాను అని చెప్పి ఈవిడేదో పెద్ద గొప్పలా ఫీల్ అయిపోతుంది అనమాట. అక్కడ ఈవిడ గొప్పతనం ఏం లేదు, కళ్యాణ్ బుద్ధి లేనితనం కనపడుతుంది. లేదంటే అప్పుడే దొరికిపోను సుమనన్న దివ్య. కళ్యాణ్ కనుక ముందు వైపు వెళ్ళి చూసుంటే అప్పుడే ఇద్దరు దొరికిపోయేవారు. రోజు భరణి గారిని నోరారా అన్నయ్య అని పిలిచావా దివ్య? పిలిచావు దగ్గర నుంచి లాక్కోవడం నాకు పెద్ద లెక్క కాదు, నువ్వు తనుజకు సపోర్ట్ చేస్తానన్నావని నేను వదిలేశానని కళ్యాణ్ అంటే లోపలికి వచ్చి సుమనన్నతో నా దగ్గర నుంచి లాక్కునేంత సీన్ లేదు అంటున్నాడు, కానీ నేనే లాగేసుకున్నా, అంత లేదు కళ్యాణ్కి అని చెప్తుంది అనమాట. అంత పొగరు పెరిగిపోవడానికి రీజన్ ఏంటో, ఆ పొగరు తగ్గించాలంటే ఏం చేయాలో కూడా ఆడియన్స్ కి బాగా తెలుసు, ఆ పని చేయండి. నీకు బుద్ధే కాదు సిగ్గు కూడా లేదనిపించింది నిన్న ఎపిసోడ్ చూస్తే. భరణి గారు పెద్దగా కసురుకోనే లేదు. ఏంటి కసురిస్తారా, నువ్వు అమ్మ నాన్నకే భయపడవా, ఆయనకు భయపడిపోయావా, నీకు తోకలాగి ఎమ్మాన్యుయల్ ఒకడు కన్నింగ్ మొహం వేసుకొని. ఏమన్నావు, తనూజ కంటే నువ్వు డిజర్వింగ్ అని నిన్ను కెప్టెన్ చేశారా? గాడిద గుడ్డేం కాదు, నువ్వు భరణి గారికి సపోర్ట్ చేసావు కాబట్టి దానితో రాము, ఎమ్మాన్యుయల్, సంజన, రీతు ఇంకా అందరూ నీకు సపోర్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప నువ్వేదో పెద్ద తోపు, తనూజ కంటే నువ్వు గ్రేటు అని కాదు, అర్థమైందా? కొంచెం తగ్గు Tanuja, no problem, next week కూడా ట్రై చేద్దాం. పడ్డా చోటే ఇంకా ఫోర్స్ గా లేవాలి మనం, అర్థమైందా? నువ్వేం భయపడకు, నెక్స్ట్ వీక్ కెప్టెన్సీ నీదే. మీరేమంటారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నాకు చాలా మంది సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, చేస్తున్నారు. అందరికీ thank you so much. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేస్తే నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. నిన్న వీడియోకి అయితే చాలా మంది కామెంట్స్ చేసి వాళ్ళ ప్రేమను నాకు చూపించారు. అందరికీ thank you so much. అలాగే అందరిలో కొందరే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మొత్తం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you so much.